అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు చాలా అంటే మన భారతదేశ స్వాతంత్ర ఉద్యమ చరిత్రలో చాలా దుర్దినమైనటువంటి, దారుణమైనటువంటి, హేయమైనటువంటి, ఒక బాధాకరమైనటువంటి ఘట్టము జరిగినటువంటి రోజు, చాలా దారుణమైన సంఘటన జరిగినటువంటి రోజు. ఈరోజు జలియన్ వాలాబాగ్ దుర్ఘటన, జలియన్ వాలాబాగ్ దారుణం జరిగినటువంటి రోజు. ముందుగా ఈ జలియన్ వాలాబాగ్ దుర్ఘటన లోపట అమరులైనటువంటి మరి దేశ పౌరులకు మరి ముందుగా పుష్పాంజలి నివాళులు ఘటిస్తూ అసలు ఆరోజు ఏం జరిగింది అనేటువంటిది తెలుసుకుందాం. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడు అంటే సరిగ్గా ఇదే రోజు పంజాబు అమృత్సర్లోని అమృత్సర్ పట్టణంలో జలియన్ వాలాబాగ్ అనేటువంటి ఒక తోట ఉంది. జలియన్ వాలాబాగ్, బాగ్ అంటే పూల తోట. అయితే అప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు సుమారు పదిహేను నుంచి ఇరవై వేల మంది ఆ తోట లోపట, అక్కడ చుట్టూ పహారీ గోడ ఉంటుంది, అందులో లోపట తోట ఉంటుంది. ఆ తోటలో కూర్చొని అప్పుడు స్వాతంత్రోద్యమం జరుగుతుంది కాబట్టి స్వాతంత్రోద్యమం గురించి ఏ విధంగా స్వాతంత్రోద్యమాన్ని నడిపించాలి అనేటువంటి సమాలోచనలు చేయడానికి అక్కడ ఆ బాగులో సమావేశమైనరు. ముఖ్యంగా రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా అక్కడ అందరు కూడా ఆలోచిస్తున్నారు. లాలా లజపత్ రాయ్ ఇదందరూ కూడా చాలామంది పదిహేను నుంచి ఇరవై వేల మంది అక్కడ సమావేశం అయ్యారు. అయితే అందులో పోవడానికి దారి మాత్రం ఒకటే ఉంది. పోవడానికి రావడానికి ఒకటే దారి ఉంటుంది. చుట్టూరుగా పహారి గోడ ఉంటుంది. ఆ గోడ కూడా చాలా ఎత్తుగా ఉంటుంది. అయితే అనుకోకుండా అక్కడ పైన ఒక ఆ విమానం చప్పుడు వినిపించింది. ఆ విమానం చక్కర్లు కొడుతుంది, అది చూశారు. తర్వాత ఆ ఏకైక సందు ద మార్గము దారి అందులోకి వెళ్ళడానికి అయితే దారి ఉందో ఆ దారి గుండా సుమారు ఒక యాభై అరవై మంది సైనికులు రావడం జరిగింది తుపాకులు పట్టుకొని. తర్వాత చాలామంది వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ అకస్మాత్తుగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఆ జనరల్ బ్రిగేడియర్ జనరల్ డయ్యర్ అనేటువంటి బ్రిటిష్ సైనికాధికారి షూట్ అనే ఆర్డర్ ఇచ్చేశాడు. షూట్ అనే ఆర్డర్ ఇవ్వగానే విచక్షణ రహితంగా అక్కడ ఉన్నటువంటి పదిహేను నుంచి ఇరవై వేల మంది పైన విచక్షణ రహితంగా కాల్పులు జరపడం ప్రారంభమైంది. చూడండి ఎంత ఘోరమైనటువంటి సంఘటన అంటే, దారి లేదు, వేరే దారి లేదు, చెట్టుకొకళ్ళు పుట్టకొకట్లాగా వెళ్దామన్నా కూడా ఏకైక దారి ఉంది. ఆ సందుగుండా ఎదురుగా కాల్పులు తమ పైన పడుతున్నా కానీ చాలామంది అక్కడ అంటే నరమేధం జరిగింది. ఆ రోజు ఇరవై వేల మంది పైన నరమేధం జరిగింది. కానీ చారిత్రకంగా హంటర్ కమిటీ నియమించారు. తర్వాత ఆ కమిటీ కేవలం మూడు వందల డెబ్బై తొమ్మిది మాత్రమే మరణించారని ఒక రిపోర్ట్ ఇచ్చింది. కానీ పదకొండు వందల మంది వరకు మరణించారని, సుమారు నాలుగు నుంచి ఐదు వేల మంది వరకు క్షతగాత్రులు అయ్యారని, ఇంకా అనేక మంది చిన్న చిన్నగా అంటే ఈ విధంగా కథనాలు, అంటే ఒక ఘోరమైనటువంటి దుర్ఘటన ఆ రోజు జరిగింది. ఆ రోజు సుమారు పదకొండు వందల మంది మరణించారనేటువంటిది అనధికారికంగా అంచనా కట్టడం జరిగింది, ఐదారు వేల మంది క్షతగాత్రులయ్యారని. ఈ విధంగా ఈ జలియన్ వాలాబాగ్ లోపట చాలా దుర్దినమైనటువంటి, హేయమైనటువంటి ఆ రోజు జరిగింది. అయితే దానికి కారకుడు ఈ జనరల్ డయ్యర్ అయినటువంటి దుర్మార్గుడు. అక్కడ ఒక రక్త ప్రవాహం జరిగింది. ఈ మధ్యన బ్రిటిష్ బ్రిటిష్ బ్రిటన్కు సంబంధించినటువంటి ఒక అధికారి ఆ రోజు జరిగినటువంటి సంఘటనకు ఖచ్చితంగా బ్రిటిష్ ప్రభుత్వము ఇప్పటికైనా భారతదేశానికి క్షమాపణ చెప్పాలి అని మొన్న రెండు మూడు రోజుల క్రితం ఒక వార్త రావడం జరిగింది. ఆ విధంగా ఈరోజు చాలా దుర్దినమైనటువంటి రోజు మన స్వాతంత్రోద్యమ ఘట్టంలో. కాబట్టి మరొకసారి ఆరోజు ఏం జరిగింది అనడానికి ఈ చిన్న సందేశాన్ని మీ ముందుంచడం జరిగింది. భావితరాలకు చరిత్రలోని ఘట్టాలు తెలియవలసినటువంటి అవసరాన్ని, నేపథ్యాన్ని గుర్తు చేస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దేశ ప్రజలందరికీ కూడా షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.